మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపు దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి మదనపల్లి జిల్లా చేయాలని చెప్పి పదుల సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో అక్రమ అరెస్టులు కూడా అయ్యి వెనకడుగు వేయకుండా ఎన్నో పోరాటాలు చేస్తూ ఈరోజు ఆ పోరాటంలో భాగంగా ఈ పుంగనూరులో మదనపల్లి జిల్లా సాధన సమితి అండ్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ తెల్లు అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే బహుజన సేన రాష్ట్ర కమిటీ అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే సిపిఐ, సిపిఎం నుండి విచ్చేసినటువంటి నాయకులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే మాల మహానాడు సంఘం అధ్యక్షులు అశోక్ అన్న గారికి కావచ్చు, కొత్తపల్లి మణన్న కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, బీసీల కోసం నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి మా అన్న గంపల గంగరాజన్న గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం చూసినట్లయితే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లికి ఉన్నటువంటి చరిత్ర కావచ్చు, మదనపల్లి ఉన్నటువంటి ఖ్యాతి, ఈ రా ఈ ప్రభుత్వాలు ఏ పార్టీలు కూడా అధికారంలోకి వచ్చినా రోజు రోజుకి మదనపల్లి చరిత్రను, మదనపల్లి ఖ్యాతిను వీళ్ళ రాజకీయ అవసరాల కోసం రోజు రోజుకు దిగజారుస్తూ ఈరోజు అన్ని అవకాశాలు, అన్ని సౌకర్యాలు, అన్ని సమకూరంగా ఉన్నా కూడా ఈరోజు మదనపల్లి జిల్లా చేయకుండా గతంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ మనం చూసినట్లయితే ఈ జిల్లాల పునర్విభజనలో భాగంగా మదనపల్లి జిల్లా చేయకుండా మదనపల్లి ప్రజలను కావచ్చు, ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ మోసం చేసి వాళ్ళ ఆ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు అనుకూలంగా, ఎంపీలకు అనుకూలంగా, మంత్రులకు అనుకూలంగా వాళ్ళకు ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి నియోజకవర్గాల్ని వాళ్ళ ఓటు బ్యాంకుగా వాళ్ళ రాజ్యాధికారం కోసం ఒక జిల్లాలు చేసుకొని పూర్తిగా మదనపల్లి ప్రజలకు కావచ్చు, ఈ చిత్తూరు జిల్లా ప్రజలందరికీ కూడా మోసం చేసిందని చెప్పి ఈ ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో లేనప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిగా మహానాడు గుంటూరులో నిర్వహించి రెండవ మినీ మహానాడుగా మన మదనపల్లికి వచ్చి లక్షలాది మంది ఈ మదనపల్లి ప్రజల సమక్షంలో ఆ రోజు ఈ గౌరవ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లి జిల్లా చేస్తాను, గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలాగా నేను ఈ ప్రజలకు మోసం చేయనని చెప్పి తప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్రలో మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే మదనపల్లి జిల్లా చేసి ఈ ప్రజలంతా మేము ఈ ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి తప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వాళ్ళు ఎన్నికల హామీలు ఎన్నికల హామీలు ఇచ్చి అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఈ రోజు అధికారం చేజిక్కించుకున్న తర్వాత వాళ్ళు చేస్తున్న పనులకి, వాళ్ళు ఇచ్చిన హామీలకి పూర్తి వ్యతిరేకంగా ఉందని చెప్పి ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కూడా గమనించాలి. ఏదైతే అధికారం వచ్చిన తర్వాత రీసెంట్ గా వాళ్ళు పుంగనూరు కావచ్చు, తంబాలపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, మన మదనపల్లిని రాయచోటి జిల్లాగా చేస్తూ ఒక గెజెట్ విడుదల చేయడం జరిగింది. నేను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీరు చెప్పిన ఆరు నెలలు సమయం మీకు ఇంకా కనపడలేదా, లేదా మీరు ఇంకా నిద్రావస్థలో ఉన్నారా అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు మదనపల్లి జిల్లా అనేది మా ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలందరి కళ, మా ఆకాంక్ష. ఈరోజు మా ఆవేదన కావచ్చు, మా కోరిక గాను మీ మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మీకు అర్థం అవ్వట్లేదా అని చెప్పి నేను ఈ బహుజన సంఘాల మద్దతుతో నేను మిమ్మల్ని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు కనుక జిల్లా కనుక చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని మేము రాబోయే రోజుల్లో మరింత భారీగా ఉద్యమం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా త్వరగా మీరు మానవతా దృక్పథంతో స్పందించి ఈ జిల్లాను ఏర్పాటు చేసి ఈ జిల్లాగా ప్రకటించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మదనపల్లి జిల్లా తక్షణమే ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.